చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు అన్న. చాలా సార్లు నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీకు కూడా చాలా సార్లు చెప్పిన. ఓకే అన్న,
తప్పకుండా బ్రదర్, మీరైతే బాధపడకండి దయచేసి.
Thank you అన్న, thank you so much అన్న. మీరు రెస్పాండ్ అయ్యారు అన్న, ఎవరు కూడా కనీసం పట్టించుకోవట్లేదు అన్న. ఓకే అన్న,
మీ సమస్య ఏందో చెప్పగలుగుతారా బ్రదర్?
చెప్తామన్నా.
చెప్పండి.
అన్న ఏం లేదన్న, మా ఆటో కార్యక్రమ కార్మికులకు చాలా ఇబ్బంది జరుగుతుందన్న. రోజువారీ కూలి కూడా అందట్లేదన్న. ఒకప్పుడు అంటే మస్తు ఉంటుండే అన్న. మేము బయటకు వెళ్తే కనీసం రోజుకు ఒక పదిహేను వందల నుంచి రెండు వేలను సంపాదించుకుంటున్నాం. ఇప్పుడు కనీసం బయటకు వెళ్తే ఆ బస్సులు ఫుల్ అయిపోవడం వల్లనో లేకపోతే ఎవరు ఎక్కకపోవడం వల్లనో కానీ అర్థం కావట్లేదన్న. కనీసం ఐదు వందల నుంచి ఆరు వందలు కూడా రావట్లేదన్న. ఆ వచ్చిన డబ్బులు కూడా మేము మా డీజిల్ ఖర్చులకు కూడా సరిపోవట్లేదన్న. చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్న. అందుకే చాలాసార్లు మీకు ఫోన్ చేయడం జరిగిందన్న. ఎవరు రెస్పాండ్ కూడా అవ్వట్లేదన్న, ఎవరు పట్టించుకుని కూడా పట్టించుకోవట్లేదన్న. మా బాధలు అర్థం కావట్లేదన్న. రోజు తిండి తినలేకపోతున్నాం, ఫ్యామిలీని పోషించలేకపోతున్నాం, కుటుంబం కుటుంబం చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్న. ఎవరు అర్థం చేసుకోవట్లేదన్న. చాలా బాధాకరంగా ఉందన్న.
ఎంత ఎంత అంటే జీవనాధారం మీరేనా మీ కుటుంబానికి?
జర జర మీరేమన్నా అవునన్న, జీవనాధారం మేమే అన్న. ఇంట్లో ఉంటుందన్న.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఉన్నారు మీరు ఆటో?
దాదాపు నేను పదిహేను నుంచి నడుపుతున్నాను ఆటో.
పదిహేను నుంచి ఆటో మీదనే మీరు ఎంత సంపాదిస్తుండే?
అవునన్న
నెలకు ముప్పై నలభై వేలు వస్తుండే నెలకు?
అవునన్న, అప్పుడు వస్తుండన్న, రోజుకు రెండు వేల రూపాయలు దాకా వస్తుండన్న అప్పుడు. ఇప్పుడు కనీసం ఐదు వందలు కూడా రావట్లేదు అన్న.
ఐదు వందలు రావట్లేదు. ఆటో మీ ఓనేనా లేకపోతే కిరాయికా ఆటో?
ఆటో నా ఓనే అన్న.
ఓనే. ఏ ఏం సమస్య ఉన్నది బ్రదర్? మీరు మనకు ఫోన్ చేసి అన్నా నా సమస్య ఏ విధంగా ఉన్నది, మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోండి అని చెప్పేసి మీరు కాల్ చేయడం జరిగింది కదా. అసలు మీ ముఖ్యమైన సమస్య ఏంది?
అవునన్న,
మీరు ప్రభుత్వానికి మీ సమస్యను తీర్చుకోవడానికి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, ఏం ఆశిస్తూ ఉన్నారు చెప్పండి ఒకసారి.
ఏ ఏం లేదన్న, ఆటో ఆటో ఈ ఇది స్కీమ్ తీసేస్తారో తీసేరో తెలియదు అన్న. మరి గవర్నమెంట్ పెట్టింది కాబట్టి మా మేము ఖచ్చితంగా తీసారని అనుకుంటున్నాం. కానీ అందరిలాగా మాకు కూడా నెలకి నెలకు కనీసం మాకు ఒక ఒక ఏమంటారు ఒక పెన్షన్ లాగా మా మాకు కూడా కొంచెం ఏదన్నా ఆదరవు కల్పించి కల్పించాలని మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నామన్న. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మా తరపున ప్రభుత్వం ఆలోచించి మాకు కూడా ఒక నెల నెలసరికి ఈ పెన్షన్ లాగా వృద్ధులకు ఎలా ఇస్తున్నారో, గీత కార్మికులకు ఎలా ఇస్తున్నారో ఆటో వాళ్ళకు కూడా అలా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అన్న.
రైట్, మీరు ఓటు ఎవరికి వేసారు?
మేము అన్న కాంగ్రెస్కి వేసినాం అన్న, అందుకే కదా అన్న ఇంత బాధపడుతున్నాం
కాంగ్రెస్కి వేసారు. కాంగ్రెస్కి వేసినందుకు ఓటు వేసినందుకు బాధపడుతున్నారా మీరు?
బాధపడుతున్నాం అన్న. ఎందుకు బాధపడు బాధ అనిపేదన్న, కాంగ్రెస్ వస్తే ఏదో మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అన్నారన్న. ఏందన్నా మార్పు, మమ్మల్ని ఇట్లా ఆగం చేయని కన్నా కారు మార్పు రావాలన్న అందరి గురించి ఆలోచిస్తారేమో అనుకున్నా.
బా బాధపడకండి, మీరు ఏం బాధపడకండి.
రోజు ఇంట్లో ఇంటికి వెళ్తే డబ్బులు లేకపోయేసరికి పిల్లల ఫీజులని అవని ఇవని ఖర్చులని ఇంటి ఆధారం మొత్తం నా మీద ఆధారపడి ఉందన్న. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారన్న. చాలా సార్లు నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీకు కూడా చాలా సార్లు చెప్పిన.
సరే బ్రదర్, బాధపడకండి మీరు.
ఏం చేయాలన్న ఒక్కసారి మీరు మీ తరపున, మీ ఛానల్ తరపున ప్రభుత్వానికి జర నా మాకు మాకు అన్యాయం జరిగేటట్టు చూడండి అన్న.
తప్పకుండా బ్రదర్, నేను అంటే నేను అంత దూరం రాలేకపోతున్నా కాబట్టి నేను ఈ ఫోన్ని తీసుకున్నా. ఫోన్ని తీసుకొని దీని ద్వారా ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టికి పోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మీలాంటి కార్మికులను చేరదీయాలి, ఖచ్చితంగా వాళ్ళని హక్కున చేర్చుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు ఏందో తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటుందని అయితే ఆశిస్తూ ఉన్నా. తప్పకుండా బ్రదర్, మీరైతే బాధపడకండి దయచేసి.
ఓకే అన్న, Thank you అన్న, thank you so much అన్న. మీరు రెస్పాండ్ అయ్యారు అన్న. ఎవరు కూడా కనీసం పట్టించుకోవట్లేదు అన్న. చాలా మంది వస్తున్నారు, వీడియోలు తీసుకొని పోతున్నారు, కానీ ఎవరు కూడా కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు అన్న. జర దయచేసి మా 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 విజ్ఞప్తిని జర ప్రభుత్వానికి అందలేలా చేయండి అన్న. జర ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న.
తప్ప తప్పకుండా బ్రదర్, తప్పకుండా. మీరైతే మీరు మంచిగా ఉంటే మీ కుటుంబ సభ్యులు మంచిగా ఉంటారు.
ఇది నా ఇది
మీరు ఎటువంటి ఇతర యత్నాలకు కూడా బాధపడకండి, మీరు ఆ ఆలోచన కూడా చేయకండి.
అవును అవునన్న,
ఆటో కాకపోతే ఈ రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతోటో లేకపోతే అభివృద్ధిలో ఉన్నటువంటి అంశాల మీద చూసుకుంటే ఇతర పనులు కూడా ఏవైనా చేసుకొని మనం జీవనం కొనసాగించవచ్చు. కాకపోతే మీ కుటుంబానికి మీరు లేకపోతే వేరే వాళ్ళైతే వచ్చి వాళ్ళు భరోసా ఇవ్వలేరు. దయచేసి మీరు ఇది గుర్తులో పెట్టు మీరు గుర్తుపెట్టుకోవాలి.
అవునన్న.
ఇతరులకు కూడా, మీ తోటి కార్మికులకు కూడా విజ్ఞప్తి చేయండి.
ఇది నా ఒక్కని పోరాటం కాదన్న,
చావుతో పరిష్కారం రాదు, దయచేసి మీరు గమనించాలి.
ఇది నా ఒక్కని పోరాటం కాదన్న, మా కార్మికులందరి పోరాటం అన్న.
తప్పకుండా బ్రదర్, మీ మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, న్యాయం జరిగేలాగా మేము చేస్తాం. మీరు ఫుల్ భరోసాతోటి ఉండండి.
ధన్యవాదాలు అన్న, ధన్యవాదాలు అన్న, thank you అన్న, thank you so much అన్న, thank you అన్న.
Thank you brother, thank you. Right, ఇది ఆటో కార్మికుల సమస్యలు మరి telangana లో. నన్ను చూస్తే పుట్టెడు దుఃఖంలో ఉండి దాదాపు ఇక నేను అంటే చాలాసార్లు ఫోన్ చేసి చాలా వాపోయినటువంటి సిచ్యువేషన్. ఎందుకు అంటే ఎడతెరిపి వస్తున్నటువంటి మెసేజ్లు చూసి నాకే బాధ అనిపించి ఈ స్పెషల్గా ఈ వీడియో చేసిన. అదే కాకుండా కొంతమంది రైతులు కూడా, రైతులు ఇంకా కూడా అన్న మాకు రైతు బంధు పడలేదు, అన్న మాకు ఇంకా రైతు బంధు పద్దెనిమిది రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు పడుతుంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, మరి మన టీవీకి సంబంధించినటువంటి, మన ఛానల్కి సంబంధించినటువంటి దాంట్లో కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. సో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పరచుకోరు telangana ప్రజలు అంటే మార్పు రావాలి అని చెప్పేసి మీరు తీసుకొచ్చిన నినాదం, మీరు తీసుకొచ్చినటువంటి అంశాన్ని పట్టుకొని ఖచ్చితంగా మార్పు వస్తే ఏమో జరుగుతుంది, మా కుటుంబాలు బాగుపడతాయి, మా మేము వృద్ధి చెందుతాం, మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మరి వాళ్ళు అన్నారు, వాళ్ళు అనుకున్నారు. మీరు వాళ్ళు అనుకునేలా చేసారు, మొత్తానికి మీరు అధికారంలోకి వచ్చారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు కూడా విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఇటు రైతులను, నిరుద్యోగులను ఖచ్చితంగా ఆదుకొని వాళ్లకు ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తామన్నారు. ఆ నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం కావచ్చు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మాట్లాడినటువంటి ఆటో కార్మికులు అట్లా telangana రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు చాలా లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని గుర్తించి వాళ్ళ ఉపాధి కోల్పోయారు వాళ్ళు, దాదాపు వాళ్ళకు ఉపాధి లేదు, వాళ్ళని హక్కున చేర్చుకోవాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి మేము ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మిత్రులారా, కింద కనిపిస్తున్నటువంటి ఈమెయిల్ ఐడికి మీ సమస్యను అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ను పంపించండి. మా టీం నుంచి మీకు కాల్ వస్తుంది, మీరు మాట్లాడతారు దానికి సంబంధించిన సమస్యపై. ఖచ్చితంగా ఇట్లాంటి వీడియోలు మరిన్ని చేస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకు మెయిల్ ఐడి ఇస్తున్నానంటే అనవసరమైన కాల్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో అందుకోసమే మెయిల్ ఐడి స్పెసిఫిక్గా ఇస్తూ ఉన్నా. మీకు మీ కొడుకో లేకపోతే మీ కూతురో పిల్లలో ఎవరన్నా ఉంటే తెలిసిన వాళ్ళతోటి ఖచ్చితంగా మెయిల్ చేయించండి, మీ నెంబర్ మీ సమస్య చేయించండి. తప్పకుండా మా టీం సభ్యులు మీకు ఖచ్చితంగా కాల్ చేసి మీ సమస్య తెలుసుకొని మీ సమస్యను తీర్చే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you, thank you so much.